నవే
నమస్తే శివసూనవే.
అవిఘ్నం కురు మే దేవ
అవిఘ్నం కురు మే దేవ
సర్వకార్యేషు సర్వదా.
సర్వకార్యేషు సర్వదా.
నమో రాధవదయ
నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే త్రంబోధరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శ్రీమన్మూర్తయే నమో నమః.
శాంతాకారం
భుజగశయనం పద్మనాభం సురేశం
ఆకారం
గగనసదృశం మేఘవర్ణం శుభాంగం కాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకై
లక్ష్మీకాంతం మేఘశ్యామం సువర్ణచక్రం సకరీతకుండలం
సువీరాస్రం సరసీరేక్షణం దహారవక్షస్త్రమపి కౌస్తుభం నమామి విష్ణుం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి గోవింద
శరణం మంగళం శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద
నందనందన నవనీత చోర గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద సంకటహరణ గోవింద
గోవింద
శ్రీకాసుల వెంకటరమణ
గోవింద గోవింద
గోవింద హరి గోవింద వెంకట సంకటహరణ గోవింద
గోవింద హరి గోవింద సంకటహరణ గోవింద.
సర్వే సిద్ధ్యర్థం పుష్పమక్షంతం తిప్పివేయండి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి.
మీకు ఒకసారి పైకి లేపు. హర పార్వతీపతయే.
హర హర
మళ్ళీ అక్షంతలు పుష్పం చేతి తీసుకోండి. సమస్త రాజో ఉదార దేవో ఉదార అహర్నిశం మయా అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ కరుణానిధే.
శక్త్యోతే అహర్నిశం మయా అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ కరుణానిధే.
ఓం శ్రీ పూర్ణాంశ శాస్త్రుదర్శన కారణం విదితం శుద్ధం మృద్గృష్టం సన్నిధానం నమామ్యహం. ఊరుజం వాపురం చైవ భైరవ వర్ణసేవితం విష్ణుమాయాన్వితం శాస్త్రపరివారం నమామ్యహం. స్వామి అయ్యప్ప మీకెప్పుడు రుణపడి ఉంటాను. మీ పాదపద్మములే నాకు దిక్కయ్యప్ప, వేరే గతి మాకు లేదయ్యప్ప. నా ఈ పద్దెనిమిది సంవత్సరముల యాత్రలో యాత్రలో తెలిసి కానీ తెలియక కానీ చేసినట్టి సకల అపరాధములను మన్నించి క్షమించి అనుగ్రహించవలను స్వామియే శరణమయ్యప్ప. నీ పాదపద్మములే నాకు దిక్కయ్యప్ప, వేరే గతి నాకు లేదయ్యప్ప. కరుణించప్ప, కాపాడప్ప. నా ఈ ఋషితుల్య పూజను స్వీకరించి నా కుటుంబాన్ని, నా వంశాన్ని, నా బంధుమిత్రులందరినీ ఆశీర్వదించండి స్వామి. అపరాధ సహస్రాణి క్రియంతే హరిసమయ.
దాసోహమితి మాం మత్వా క్షమస్వ కరుణాని.
పుష్పం మీరు తీసుకోండి, ఎడమ చేతిలో పెట్టుకోండి. ఒక రేకు వెళ్ళి కళ్ళ పెద్ద చెవులో పెట్టుకోండి. మీ శ్రీమతికి ఇవ్వండి. మొత్తాన్ని చూసాను. అలాగే అపౌపస్పృశ్య చేకూర్చుకోండి. మీరు భజన ప్రారంభించవచ్చు. ఒక్కొక్క దేవుడికి ఒక్కటే పాట, అయ్యప్ప పాట ఎక్కువ పాడాలి. మీరిద్దరు దంపతులు గణపతి దగ్గర, ఈ అబ్బాయి అక్కడ, వాళ్ళ అమ్మ నాన్న ఒక దగ్గర, వాళ్ళ అత్త మామలు ఒక దగ్గర, వాళ్ళ బావమరుదులు ఒక్కొక్క దగ్గర, నాలుగు పక్కల వేయాలి. మీరిద్దరు కలసం దగ్గరికి వచ్చేసేయండి. మిగతా వాళ్ళందరూ అక్కడ అన్ని ఒక దంపతులేమో గణపతి, ఒక దంపతులేమో ఒక వియ్యంకులు ఇద్దరిని రెండు పక్కల, గణపతి దగ్గర ఒకరు, శివుడి దగ్గర ఒకరు, బావమరిది వాళ్ళ కొడుకు ఇక్కడ. రైట్, నువ్వు కూర్చోండి ఇక్కడ వచ్చి. వీళ్ళ సన్నిధానం స్వాములందరినీ ఇటు పక్క అటు పక్క నిలబెట్టి ఇక్కడ అలా మీరిద్దరు దంపతులు ఇక్కడ కూర్చోండి అయ్యా. స్టార్ట్ భజన.
Hello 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 check. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శివాయ నమః. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
గణపయ్య దీన సముద్రుడవు, దీపాల కాంతుల్లో గణపయ్య దివ్య స్వరూపుడవు.
దీపాల కాంతుల్లోన గణపయ్య దివ్య స్వరూపుడవు.
దీపాల కాంతుల్లోన గణపయ్య దివ్య స్వరూపుడవు.
దీపాల కాంతుల్లోన గణపయ్య దివ్య స్వరూపుడవు.
దీనుల కాపాడగా గణపయ్య దీన సముద్రుడవు.
దీనుల కాపాడవా గణపయ్య దివ్య స్వరూపుడవు.
పార్వతి పరమేశుల ముద్దుల తనయుడు నీవేనయ్యా.
పార్వతీ పరమేశ్వర తనయుడ నీవేనయ్యా,
పార్వతి పరమేశుల ముద్దుల తనయుడు నీవేనయ్యా.
తనయుడ నీవేనయ్యా.
విఘ్నాలు తొలగించేటి మా పాలి దైవము నీవేనయ్యా.
విఘ్నాలు తొలగించేటి మా పాలి దైవము నీవేనయ్యా.
దీపాల కాంతుల్లోన గణపయ్య దివ్య స్వరూపుడవు.
దీపాల కాంతుల్లోన గణపయ్య దివ్య స్వరూపుడవు.
దీనుల కాపాడగా గణపయ్య దీన సముద్రుడవు.